Mana Rakshakudu ఛానల్కు మళ్లీ స్వాగతమండి. మరణం మరియు నిత్యత్వంపై మన చర్చ కొనసాగిస్తున్నాం. మొదటి సిరీస్ మరణంలో ఇది మన రెండవ లోతైన విశ్లేషణ.
అవును.
ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నామంటే చావు అంచున అనుభవాలు, అంటే ఈ నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్, ఎన్డీఈలు అంటారు కదా.
ఆ అవును, ఈ మధ్య చాలా వింటున్నాం వాటి గురించి.
వీటి గురించి బైబిలేమంటుంది? ఇదే మన అంశం. అంటే కొంతమంది మరణం దాకా వెళ్ళి స్పృహ కోల్పోయి మళ్ళీ బ్రతికినప్పుడు వాళ్లకు కొన్ని ఆధ్యాత్మిక అనుభవాలు కలిగాయని చెప్తుంటారు.
ఉమ్.
శరీరం వదిలి బయటకెళ్ళినట్టు,
చనిపోయిన బంధువుల్ని చూసినట్టు.
అవును, లేదా ఏదో తెల్లని కాంతిని చూడటం, పరలోకం, నరకం లాంటివి చూశామని కూడా అంటారు.
నిజమే, ఇలాంటి కథనాలు చాలా ఉన్నాయి.
మరి వీటికి బైబిల్లో అసలు ఆధారముందా? ఏమన్నా చెప్పబడిందా? అదే చూద్దాం ఈరోజు.
మంచి ప్రశ్న. చూడండి, ఈ ఎన్డీఈల గురించి బైబిల్ సూటిగా ప్రత్యక్షంగా ప్రస్తావించినట్టు మనకెక్కడా కనిపించదు.
ఓహో, అలాగా. మరి కొంతమంది పౌలుగారి అనుభవం గురించి చెప్తారు కదా?
అవును, అది నిజమే. కొందరు వాటిని సమర్థించడానికి కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము రెండు నుంచి నాలుగు వచనాలను చూపిస్తారు.
అందులో ఏముంటుంది?
అక్కడ అపోస్తలుడైన పౌలు మూడవ ఆకాశానికి కొనిపోబడిన ఒక అసాధారణమైన అనుభవం గురించి రాశాడు.
మూడవ ఆకాశం.
అవును, అక్కడ తను శరీరంతో వెళ్ళాడో శరీరం లేకుండా వెళ్ళాడో తనకే తెలీదు, అది దేవునికే తెలుసు అని కూడా అన్నాడు.
ఆసక్తికరంగా ఉంది. అంటే ఆ అనుభవాన్ని ఇప్పుడు మనం వింటున్న ఎన్డీఈలను ఒకేలా చూడొచ్చా?
అది సరైన పోలిక కాదనే చెప్పాలి.
ఎందుకని?
ఎందుకంటే మొదటిది, పౌలు ఆ అనుభవం పొందినప్పుడు మరణానికి దగ్గరగా ఉన్నాడని గాని చనిపోయాడని గాని చెప్పడానికి లేఖనంలో ఎక్కడా ఆధారం లేదు.
అవును, నిజమే.
అది దేవుడు ప్రత్యేకంగా పౌలుకు బయలుపరిచిన ఒక పరలోక దర్శనం అంతే.
అంటే అది ఎన్డీఈ కాదు, ఒక దర్శనమన్నమాట.
అవును. ఇంకా ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, పౌలు అక్కడ విన్న మాటలు అవి ఎంత ఉన్నతమైనవంటే వాటిని మనుషులు పలకకూడదని, వాటిని వివరించడానికి తనకు అనుమతి లేదని కూడా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము నాలుగో వచనంలో చాలా స్పష్టంగా చెప్పాడు.
చెప్పండి. అలాగా. మరి ఇప్పుడు వింటున్న ఎన్డీఏ కథనాలు అలా లేవు కదా, చాలా వివరంగా ఉంటున్నాయి.
సరిగ్గా అదే. నేటి ఎన్డీఏ కథనాలు చాలా వివరంగా అందరికీ చెప్పేలా ఉంటున్నాయి. పౌలు అనుభవానికి వీటికి ఇది చాలా పెద్ద తేడా.
అర్థమైంది. అయితే దీని అర్థం దేవుడు కావాలనుకుంటే మరణానికి దగ్గరగా ఉన్నవాళ్లకు ఇలాంటి దర్శనాలివ్వలేడని కాదు కదా? ఆయనకు సాధ్యమేనా?
ఖచ్చితంగా. దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది లేదు.
అవును
తన చిత్తమైతే మరణానికి చేరువలో ఉన్నవారికి పరలోక దర్శనం ఇవ్వగలడు. ఆయన శక్తిని మనం ప్రశ్నించలేం. కాని మనం గమనించాల్సిందేంటంటే, దేవుడు తన సంపూర్ణమైన చివరి వాక్యాన్ని బైబిల్ గ్రంథం రూపంలో మనకు ఇచ్చేశారు కదా.
అవును, ఇచ్చారు.
కాబట్టి ఆ గ్రంథం పూర్తయిన తర్వాత ఇలాంటి ప్రత్యేక దర్శనాలు, అనుభవాలు విశ్వాసులందరికీ సాధారణంగా జరుగుతాయని మనం ఆశించకూడదు.
మనకు అన్నిటికీ ఆధారం దేవుని వాక్యమే.
సరే, మరి అలాంటప్పుడు ఎవరైనా తమకు ఇలాంటి అనుభవం కలిగిందని చెబితే దాన్ని ఎలా తీసుకోవాలి? ఎలా అంచనా వేయాలి?
ఇది చాలా ముఖ్యం. చూడండి, ఏదైనా అనుభవం అది ఎంత నిజంగా అనిపించినా, ఎంత అద్భుతంగా తోచినా దాన్ని పరీక్షించడానికి అత్యంత ముఖ్యమైన మార్గం దేవుని వాక్యంతో పోల్చి చూడటమే.
బైబిల్తో సరిచూడాలి అంటారు.
అంతే. ఎందుకంటే సాతానుడు ఎప్పుడూ మోసం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. వాడే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు అని.
అవును, కొరింథీయులకు వ్రాసిన రెండో పత్రిక పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఉంది కదా.
సరిగ్గా చెప్పారు, అదే వచనం. కాబట్టి అనుభవం కంటే దేవుని మార్పులేని వాక్యానికే మనం ఎప్పుడూ మొదటి స్థానం ఇవ్వాలి.
అంటే ఈ చావు అంచున అనుభవాలన్నీ అబద్ధాలని, ఊహలని లేదా సాతాను పని అని కొట్టిపారేయాలా?
అలా పూర్తిగా చెప్పడం కూడా బహుశా తొందరపాటు అవుతుందేమో.
అవునా?
అన్ని కల్పితాలు, భ్రమలు లేదా సాతాను ప్రేరేపితాలు అని చెప్పడం అతిశయోక్తి కావచ్చు. కొన్ని నిజమైనవి కూడా ఉండొచ్చు. దేవుడే కొన్నిసార్లు ప్రత్యేకంగా బయలుపరచవచ్చు.
సరే,
కానీ బైబిల్ పరంగా చూస్తే వీటి ప్రామాణికత గురించి చాలా గంభీరమైన సందేహాలున్నాయి. వాటిని గుడ్డిగా నమ్మడానికి బలమైన ఆధారాలు లేవు.
అంటే జాగ్రత్తగా ఉండాలి.
చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ అదే విషయం గుర్తుంచుకోవాలి. ఏదైనా ఎన్డీఏ అనుభవం గురించి విన్నప్పుడు అది లేఖన సత్యానికి అనుగుణంగా ఉందా, బైబిల్ బోధలకు వ్యతిరేకంగా ఉందా అని పరిశీలించాలి.
అవును,
ఒకవేళ ఆ అనుభవం నిజంగా దేవుని నుండి వచ్చినదైతే అది బైబిల్లో ఇప్పటికే ఉన్న సత్యాలతో ఏకీభవిస్తుంది. అది అంతిమంగా యేసుక్రీస్తు నామంలో దేవునికి మహిమ తెస్తుంది. అంతేగాని వ్యక్తిగత అనుభవాలకు ప్రాధాన్యత ఇవ్వదు.
చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి చావు అంచిన అనుభవాల గురించి విన్నప్పుడు మనం ఉత్సాహపడటం, ఆసక్తి చూపడం సహజమే అయినా వాటిని వెంటనే నమ్మేయకుండా దేవుని వాక్యమనే గీటురాయితో చాలా జాగ్రత్తగా పరీక్షించాల్సిన బాధ్యత మనందరిపైనా ఉంది.
అవును, మనం ఎప్పుడూ ప్రశ్నించుకోవాలి. ఈ అనుభవం దేవుని వాక్యం మీద నా నమ్మకాన్ని బలపరుస్తుందా, లేక దాన్నుండి నా దృష్టిని పక్కకు లాగే ప్రయత్నం చేస్తోందా?
ఇది మంచి ప్రశ్న. తప్పకుండా ఆలోచించాలి. ఈ చర్చ మన ఆలోచనలకు కొత్త కోణాన్నిచ్చిందని ఆశిస్తున్నాం.
ఆశిద్దాం.
ఇక మన తర్వాతి ఎపిసోడ్లో అంటే
మనం ఈ సిరీస్లోని నాలుగో భాగంలో కలుద్దాం. అప్పుడు మరణ భయాన్ని ఎలా అధిగమించాలి అనే అంశంపై మరింత లోతుగా మాట్లాడుకుందాం. ఇది చాలామందికి ఉపయోగపడే అంశం.
దీని గురించి మరింత లోతుగా తెలుసుకోవడానికి తప్పక వినండి. ఎప్పటిలాగే ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు మీ Mana Rakshakudu ఛానల్లో.